వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలు పాటిస్తూ ఆరోగ్యంగా ఉండేందుకు సింగరేణి సంస్థ సహాయ సహకారాలను అందిస్తూ వివిధ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందని ఏరియా జనరల్ మేనేజర్ ఏ మనోహర్ అన్నారు. ఈ సందర్భంగా మందమర్రి మండలంలోని సారంగపల్లి గ్రామంలో సింగరేణి యాజమాన్యం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొబైల్ మెడికల్ క్యాంప్ ప్రారంభోత్సవానికి జీఎం ముఖ్య అతిథిగా హాజరై అధికారులు, వైద్య సిబ్బందితో కలిసి శిబిరాన్ని ప్రారంభించారు. తదనంతరం ఆయన మాట్లాడుతూ వర్షాకాలంలో వచ్చే వ్యాధుల బారిన పడకుండా వైద్యులు అందించే సూచనలతో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో వివరించారు. అదేవిధంగా వైద్య శిబిరానికి విచ్చేసిన గ్రామస్తులకు వైద్యులు పరీక్షలు నిర్వహించి వారికి తగిన మందులను అందించారు. ఈ కార్యక్రమంలో కేకే గ్రూప్ ఏజెంట్ రామ్దాస్, ఏఐటీసీ నాయకులు దాగం మల్లేష్, పర్యావరణ అధికారి ప్రభాకర్, డివైసీఎంఓ డాక్టర్ ఉషా, డివైపీఎం మైత్రేయ బంధు, ఎస్టేట్ అధికారి వెంకటరెడ్డి, సెక్యూరిటీ అధికారి Ravi, doctor Sridhar, doctor Jayavani, senior P O Srinivas తో పాటు ఏరియా హాస్పిటల్ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఈ యొక్క మెడికల్ క్యాంపును ఇక్కడ నిర్వహించుకోవడం, తద్వారా సారంగపల్లి గ్రామంలో మన సింగరేణిలో పనిచేసి రిటైర్ అయినటువంటి కొంతమంది ఉద్యోగులు, పెద్ద మనుషుల్ని కలవటం, ఈ గ్రామం నుంచి ఇంకా ఇప్పటికి కూడా మన సింగరేణి కాలనీస్లో పనిచేస్తున్నటువంటి కొంతమంది కూడా ఇక్కడ ఉన్నారని చెప్పారు. మరి వారందరినీ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, సింగరేణి కాలరీస్ తన అభివృద్ధిని కొనసాగిస్తూ సంస్థ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించిన అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, అవన్నిటిని కూడా పట్టించుకుంటుందని చెప్పి చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి అందులో భాగంగానే గౌరవ సిఎండ్ఎండి గారు శ్రీ ఎన్ బలరాం గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ మళ్ళీ మీ ముందుకి మెడికల్ క్యాంప్ ద్వారా రావటం జరిగింది. అయితే ఇప్పుడు వర్షాకాలం ప్రారంభమైంది, ఇప్పుడు వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు సరైనటువంటి సమయము మనకు ఒక మెడికల్ క్యాంప్ ద్వారా కొన్ని పరీక్షలు చేసుకోవటం, దానికి కావాల్సినటువంటి అవసరమైతేనే మందులు వాడటం, అయితే ఈ క్యాంపులో వాస్తవంగా ఎంత తక్కువ మంది ఇక్కడికి వస్తే అంత మంచిదన్నట్టు లెక్క. ఏ రకంగా అంటే తక్కువ మంది వచ్చారంటే ఎక్కువ మందికి అనారోగ్యం లేనట్టు. అనారోగ్యం కావాలని ఎవరు కోరుకోరు కదా. కాకపోతే ఈ యొక్క క్యాంపు ద్వారా మీరు మనం పరీక్షలు చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే మనం బ్లడ్ ప్రెషర్ కావచ్చు, లేకపోతే బ్లడ్ టెస్ట్, బ్లడ్ షుగరు, ఇతరత్ర ఈ యొక్క పరీక్షలు మనం ఇక్కడ నిర్వహించుకుంటే మనకేదైనా రాబోయేటువంటి సమస్య ఏదైనా ఉంటే ముందే పసిగట్టి దానికి తగిన మనం మందులు వాడుకోవచ్చు. కాబట్టి మనకి అనారోగ్యం లేని వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పరీక్షలు చేసుకోవచ్చు. నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనం ఎక్కడికో పోయి హాస్పిటల్కి పోయి డాక్టర్ దగ్గర చూపించుకొని అక్కడ మళ్ళీ రక్త పరీక్షలు లేకపోతే ఇతరత్ర పరీక్షలు చేయించుకోవడం అది ఎంతో సమయం మనం వెచ్చించవలసి వస్తుంది. అదేవిధంగా డబ్బులు కూడా వెచ్చించవలసి వస్తుంది. అవన్నీ కాదని మేమే మీ దగ్గరికి వచ్చి మీ గ్రామంలో వచ్చి మీకు ఈ సేవలు అందించడానికి మరి ముందుకు వచ్చాం. మరి దీన్ని అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటూ వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటూ, ఈ రకంగా మనకు ప్రాజెక్టు ప్రభావిత గ్రామాలకు ఈ రకంగా మేము మెడికల్ క్యాంప్స్ నిర్వహిస్తూనే ఉంటాం. ఇతరత్ర కూడా కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం. చాలామంది కొంతమంది భూములు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇల్లు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు వేరే గ్రామంలో. సో ఆ రకంగా మేము సింగరేణి సంస్థ ద్వారా మేము ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ, మరి సంస్థ మనం ముందుకెళ్ళాలంటే ఈ సంస్థ ఇది ఒక ప్రభుత్వ సంస్థ, గవర్నమెంట్ కంపెనీ. మరి మనం తీసేటువంటి ఈ జాతీయ సంపద బొగ్గు ఉత్పత్తి ఏదైతే ఉందో మన రాష్ట్ర అవసరాలకు, దేశ అవసరాలకు వినియోగిస్తున్నాం. మరి మీ అందరూ కూడా మన సంస్థ అభివృద్ధి కూడా పరస్పరం సహకారం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని, దానికి కావాల్సిన సహకారాన్ని మీరు అందరూ అందించాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటూ నాకు సెలవు. ఈ ఆషాఢ బోనాల సందర్భంగా మీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియ.
ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారికి దీనికి ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. అలాగే డాక్టర్ గారు, అలాగే మన ఏజెంట్ గారు ప్రభాకర్ సారు, ఇందులో పాల్గొన్న సిబ్బంది, అధికారులు, అలాగే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎక్స్ సర్పంచులు, ముఖ్యంగా ఈ యొక్క క్యాంపు మన జిఎం గారు ఇక్కడనే కాకుండా పరిసర ప్రాంతాలలో సింగరేణి ఏ ఏరియాలో ఉన్నదో ఆ ప్రాంతాలలో సరౌండ్ అటు కాసిపేట మండలి కానీ ఇటు మన మందమర్రి మండల్లో కానీ పల్లెలలో సీజనల్ వ్యాధులు ఏవైతే వస్తున్నాయో దానికి సంబంధించి ప్రజలకు వ్యాధుల కోసం కొద్దిగా అవగాహన కల్పిస్తూ చిన్న చిన్న జబ్బులు ఏవైతే వస్తున్నాయో వాటిని మనం క్యాంపు పెట్టి ప్రజలకు సేవ చేయాలని కంపెనీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడున్న సరే మన
లోకల్లో ఉన్న వాళ్ళు ఈ వ్యాధులు ఎట్లొస్తున్నాయి ఏమనేది కూడా మనకు డాక్టర్ గారు కూడా చెప్తారు. తప్పకుండా దీన్ని మనం సద్వినియోగం చేసుకొని ఆరోగ్య విషయంలో మనం సరైన జాగ్రత్తలు తీసుకుంటే మనము మంచిగా ఉంటాము, తర్వాత ప్రజలు కూడా మంచిగా ఉండాలని, చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా మంచిగా ఉంటేనే ఈ సంస్థ కూడా మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో మరి మన సారంగపల్లిలో మన జిఎం గారు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.